హలో అందరికీ, welcome to my channel. ఏంటి అన్ సీజన్లో హలీం చేస్తుందని చూస్తున్నారా? చెప్తా చెప్తా ఉండండి ఉండండి. ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామండి. బాస్మతి రైస్, బాదాము, ఎర్రపప్పు, శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు, వీట్ రవ్వ, ఓట్స్ అండ్ ఇది వచ్చేసి బాస్మతి అండి, బ్లాక్ బాస్మతి రైస్ అండ్ పొట్టు మినపప్పు. ఇవన్నీ మొత్తం మంచిగా కడుక్కొని కొంచెం వాటర్ వేసి ఆలివ్ ఆయిల్ వేసి నేను కుక్కర్ మూత పెట్టినానండి, కొంచెం సాల్ట్ వేసి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో ఆనియన్స్ని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుందాం బ్రౌన్ ఆనియన్స్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు మనం చికెన్ కర్రీ ఎలా చేస్తామో అలానే చికెన్ కర్రీ చేయాలండి. కాకపోతే పెరుగు కొంచెం వాటర్ ఎక్కువ పోసి చేయాలి. మెత్తగా ఉడికించినాక స్మాష్ చేసుకోవాలి. అయితే ఫస్ట్ వాటర్ని అంతా ఆ పక్కన గిన్నెలో తీసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ముందు చేసిన కిచిడీలో చికెన్ వేసి ఆ పక్కనున్న గ్రేవీని వేసి బాగా కలిపి కొంచెం మరిగించినాక ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం కేవడా వాటర్ వేసుకోవాలి. హలీం రెడీ అయిపోయిందండి. హలీం ఎవరికి సర్వ్ చేస్తున్నామని నెక్స్ట్ వీడియో పెడతానండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. హలో అందరికీ, welcome to my channel. ఇవాళ నేను హలీం ఎందుకు చేశాను అనే వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. చూడండి, మొన్నైతే నేను హలీం ఎలా చేయాలనేది కూడా వీడియో పోస్ట్ చేశాను నా స్టైల్లో. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను లింక్ కింద ఇస్తాను, ఒక్కసారి విజిట్ చేసి చూడండి. అండ్ ఈ హలీం పార్టీ ఎందుకు అంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యానండి. ఇది నాకైతే చాలా గొప్ప విషయము. చాలామంది అనుకోవచ్చు అబ్బా ఫైవ్ హండ్రెడే కదా దానికెందుకు ఇంత అని, బట్ నాకు ఇది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. అయితే నాకు ఎప్పుడైనా హ్యాపీనెస్ వస్తే మా ఇంట్లో మేము మా హ్యాపీనెస్ని ఇలానే షేర్ చేసుకుంటాము. మీలో ఎంతమంది ఇలా హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ హలీమే ఎందుకంటారా, హలీం వచ్చేసి protein rich and nutrition rich power house అని చెప్పాలి. ఆకల్లో ఉన్న వాళ్ళకి ఆకలి తీరుతుందన్న చిన్న ఉద్దేశంతో నేను హలీం చేశాను. ఎప్పుడు అన్నము కూరలే కాకుండా ఇలా ఒక్కసారి ఎందుకో తినిపించాలి అని అనిపించింది నా చేతితో చేసి, అందుకే చేశాను. నేను చేసిన పని నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.